అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చాలా కాలం అయిపోయింది, అంటే లైవ్లోకి వచ్చి చాలా కాలం అయిపోయింది. డైలీ ఒకటి రెండు రీల్స్ అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఒకటి రెండు ఏంటి, మూడు నాలుగు దాకా ఏ ఉదయం పూట అలా వాకింగ్కి వెళ్ళినప్పుడు గబగబా అని మాట్లాడేసి అప్పుడే టైమర్ పెట్టేసుకుంటే ఇంకా అవి పోస్ట్ అయిపోతూ ఉంటాయి. ఎంత బిజీలో కూడా ఎలా అండి సాధ్యం అన్న వాళ్ళకి ఇది సమాధానం. అంటే రోజు న్యూస్ పేపర్ చదువుతాం, డైలీ చుట్టూ ఉన్న అప్డేట్స్ గమనిస్తూ ఉంటాం. అందులో మనకి యాప్ట్గా అనిపించింది, బాగా ఉపయోగపడుతుంది అనిపించింది అంటే నాతో పాటు మీకు కూడా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా అనిపించేవన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను. మీరు చూసే ఉంటారు, మంచి క్వాలిటీ కంటెంట్, లైవ్ కంటెంట్, అంటే బాగా అనాలిసిస్ చేసి, అంటే చాలా చాలా గొప్ప వాళ్ళు మాత్రమే చెప్పినవి, అంటే ఫేమస్ రిపోర్ట్స్, హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, హ్యాబిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటున్నాం కదండి. ఇది కంటిన్యూ చేస్తాను. చాలా మంది చాలా బాగున్నాయి అని అంటున్నారు, సంతోషం, కంటిన్యూ చేస్తాను. తొంభై మూడు వేలు దాటిపోయారు ఫాలోవర్స్, త్వరలో లక్ష అవుతారు. ఆ లక్ష వాళ్ళకి లక్ష లక్ష మనిషి ఉంటాడు చూడండి, ఆయన్ని స్పెషల్గా ట్రీట్ చేస్తానండి ఖచ్చితంగా. రెండోది యూట్యూబ్ కూడా, యూట్యూబ్ కూడా ఇక్కడ పోస్ట్ చేస్తున్నారు, యూట్యూబ్లో ఎందుకు చేయరు, యూట్యూబ్ కూడా మంచి ప్లాట్ఫామ్ కదా, ఎక్కువ మంది అక్కడ ఎంగేజ్ అయ్యి ఉంటాం, జనరల్గా యూట్యూబ్ ఎక్కువ సెర్చ్ చేస్తూ ఉంటాం కదా అన్నారని అక్కడ కూడా చేస్తున్నాను. లక్కీగా ఒక నెల కాలంలోనే చాలా మంది, ఇంతకుముందు నాలుగు వేలు ఐదు వేలు ఉండేది, నేను పెద్దగా పట్టించుకోలేదు. అంటే ఈ ఫాలోవర్స్ వగేరా పట్టించుకోనండి. ఎందుకు, నాకేమీ మానిటైజేషన్ ఆశలు కానీ దీని మీద ఏదో రూపాయి సంపాదించాలి కానీ ఇలాంటివేమి ఉండవండి. మరి ఎందుకు చేస్తున్నారు అని చాలా మందికి డౌట్ ఉంటుంది. చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారండి, చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. డైలీ వాళ్ళతో మాట్లాడగలనా, డైలీ వాళ్ళని కలవగలనా, డైలీ వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఉండగలనా, మంచి చెడు చెప్పగలనా? లేదు కదా. గట్టిగా చూసుకుంటే సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా అయిపోయిన వాళ్ళు ఉన్నారండి. అంటే మాట్లాడి, అలాగని దూరం వాళ్ళ అంటే కాదు, ఇష్టమైన వాళ్ళు, మనసుకి దగ్గరైన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు బాగాను. అంటే మన మేలు కోరుకునే వాళ్ళందరూ మనకు కావాల్సిన వాళ్ళే, మనతో స్నేహంగా ఉండే వాళ్ళంతా మనకు కావాల్సిన వాళ్ళే. అది చుట్టాలు కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇక అందరూ ఫ్రెండ్స్ కావచ్చు, అందరూ కూడా ముఖ పరిచయం ఉన్న వాళ్ళతో సహా. సో ఆ రకంగా ఉపయోగపడుతోంది కాబట్టి వాళ్ళందరికీ ఏదో ఒక రకమైన మేలు చేయాలి కాబట్టి, అందించాలి కాబట్టి వీడియోస్ చేస్తున్నాను. కానీ మీకు తెలుసు, దీని మీద సంపాదించాలనే కోరిక లేదు, ఆశ లేదు, అవసరం కూడా లేదు. లక్కీగా గవర్నమెంట్లో మంచి పొజిషనే ఉంది, గవర్నమెంట్ ఎంత ఇవ్వాలో అంతా ఇస్తుంది, ఇల్లు గడవడానికి అన్నిటికీ సరిపోతుంది, ఏ ఇబ్బంది లేదండి. సరే, విషయానికి వచ్చేస్తాను. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే వర్షాకాలం వచ్చింది కదా. ఈ వర్షాకాలంలో ఖర్జూరాలు, ఖర్జూరం మీరు బాగానే వింటున్నారు, ఖర్జూరాలు అలానే మళ్ళీ కాస్ట్లీవి, ఆ కిలో ఐదు వందలు వెయ్యి రూపాయలు, ఆ కలరు ఈ కలరు అవి అక్కర్లేదు, మామూలు ఖర్జూరం గురించే చెప్తున్నాను. ఇక ఓపికన్న వాళ్ళు ఓకే, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోండి, ఖచ్చితంగా పెట్టుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే వర్షాకాలం కాస్త ఇమ్యూనిటీ డౌన్ అవుద్దండి. ఆ బ్యాక్టీరియా ఈ వైరస్ దెబ్బేస్తూ ఉంటాయి, అటాక్ చేస్తూనే ఉంటాయి. వాటి నుంచి తప్పించుకోవడానికి ఖర్జూరం బాగా ఉపయోగపడుద్ది. రెండోది స్కిన్ ఇష్యూస్ అండి. ఈ వర్షాకాలం మీకు తెలుసుగా హ్యూమిడిటీ బాగా ఎక్కువ ఉంటుంది, వాతావరణంలో తేమ శాతం ఎక్కువ ఉంటుంది. మనమేమో పాలిస్టరు, సిల్క్, టైట్ ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు, టైట్ షర్ట్లు ఇవన్నీ కామన్ అయిపోయినాయి. గాలి కూడా ఆడనవట్లేదు ఒంటికి. మరి అవన్నీ స్కిన్ స్కిన్ తట్టుకోలేదు కదా. గజ్జి, దురద, తామర ఒకసారి చెక్ చేసుకోండి. మీకు మామూలు రోజుల్లో వేసవికాలం రాదు, వర్షాకాలం వచ్చేస్తుంది. మళ్ళీ నానా తిప్పలు పడితే చలికాలం దాకా ఉండి పీడిస్తుంది. చలికాలం పోతున్నప్పుడు పోతూ ఉంటాయి. కారణం ఇదే. సో ఖర్జూరం అనేది అటు స్కిన్కి ఉపయోగపడుతుంది, ఇందాక చెప్పాను కదండి, అక్కడ ఉపయోగపడుతుంది. ఇక ఇన్స్టెంట్ ఎనర్జీ అండి, మంచి రిచ్ ఫైబర్ ఉంటుంది, ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది. మరి ఎనర్జీ అందరికీ అవసరమే, ఆ పిజ్జాలు బర్గర్లు కాదు, ఎనర్జీ అంటే ఇది. రెండోది బ్లడ్ అండి. చాలా మందికి చాలా మందికి హిమోగ్లోబిన్ లోపం ఉంది, ఆడవాళ్లలో చాలా ప్రాబ్లం ఉంది, గుర్తుంచుకోండి. ఇక ఆడవాళ్ళు నెలసరి టైంలో అయితే ఆ మూడు రోజులు చాలా వీక్ అయిపోతారండి. డైలీ ఒక నాలుగైదు ఖర్జూరాలు తీసుకునేలాగా చేయండి, చెప్తా ఆ చిట్కా కూడా. ఇక ప్రెగ్నెంట్ ఉమెన్కి అయితే ఇంకా మంచిది, చాలా మంచిది. డెలివరీ అండి, నార్మల్ డెలివరీకి కూడా ఇవి బాగా ఉపయోగపడతాయని అంటున్నారు. అంటే ఫేమస్ స్టడీస్ అన్ని స్టడీ చేసిన తర్వాతే నేను మీకు ఇస్తాను, మీకు తెలుసు ఆ విషయం, ఎక్కడ పడితే అక్కడ పోగైనండి. సో మరి ఈరోజు డెలివరీలు చూసారుగా, స్వయంగా హెల్త్ మినిస్టర్ గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని? హాస్పిటల్స్లో నార్మల్ డెలివరీ కోసం ప్రత్యేకంగా ఒక స్టాఫ్ని ట్రైన్ చేసి పెడతాము, కావాలంటే అడిషనల్ స్టాఫ్ని ఇస్తాము. అంటే సిజేరియన్లు ఆ రేంజ్లో పెరిగిపోయినాయి. అటు తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రమాదమేనండి. నార్మల్ డెలివరీలు అయ్యే అవకాశం ఉన్నా చేయట్లేదని ఆ రకమైన ప్రయత్నాలు మానేశారని చెప్తున్నారు కదా, అది ఒకటి. సరే, మళ్ళీ మొదటికి వచ్చేస్తాను అసలు విషయం. ఇటు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక ప్రధానమైన ఇష్యూ ఉందండి. ఫార్టీ ప్లస్లో ఉన్నా కూడా నేను ఈరోజు ఇంతే ఎనర్జీ లెవెల్ మెయింటైన్ చేయడానికి, హాయిగా ఉండటానికి, బుర్ర బాగుండటానికి. ఇక బాడీ చూశారు కదా, బాడీ కూడా గట్టిగానే ఉందండి. గట్టిగా ఉండటం అంటే అలవాట్లు. చాలా తక్కువ తింటాను, చాలా తక్కువ తింటాను, నేను ముందే చెప్తున్నాను. అంత తక్కువ తిని అంత గట్టిగా ఎలా సాధ్యం అంటే అది తినేది క్వాంటిటీ కాదు, క్వాలిటీ. రాశి కాదు వాసి అంటారు చూడండి, వాసికి ప్రాధాన్యత అంటే నాణ్యత, నాణ్యమైన తిండికి. అలాంటిదే ఈ ఖర్జూరం. సరే, మళ్ళీ ఖర్జూరం ఖర్జూరం అని ఎందుకు ఇన్నిసార్లు అంటున్నానంటే స్వీట్ అండి. మీరు చెక్ చేసుకోండి ఒక్కసారి. ఈ మధ్య లక్కీగా త్వరలో కొన్ని యాప్స్ కూడా వచ్చేస్తున్నాయి, పరిచయం చేస్తాను. ఒక స్వీట్ కానీ లేకపోతే మొత్తం మన భోజనం ప్లేట్ని కానీ అలా స్కాన్ చేస్తే, ఒక ఫోటో తీస్తే మొత్తం ఎన్ని క్యాలరీలు, దేంట్లో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయనేది చెప్తుందండి. క్యాలరీసే కదా ఇక్కడ ఇంపార్టెంట్. పనికొచ్చే క్యాలరీస్ వేరు, పనికిరాని క్యాలరీస్ వేరు. మీరు ఒక స్వీటు, ఈ మాత్రం స్వీటు, అది గులాబ్ జాము, బాదుషా ఎంత తేడా ఉంటుందో మీకు తెలుసు. బాదుషా కొద్దిగా తక్కువ ఉంటే గులాబ్ జామ్ ఇంకో రకం, కలాకండ్ ఇంకొక రకం, ఇంకా రసగుల్లా ఉంటుంది, బెంగాలీ రసగుల్లా అయితే ఇంకో రకం. ఆ ఒక్క స్వీటు మొత్తం మొత్తం మన వర్కౌట్ మొత్తాన్ని జీరో చేసేస్తోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే విషయం వాస్తవం. నేను ఐదు పది సంవత్సరాల తర్వాత కానీ నాకు తెలియలేదండి, ఆ బుర్రకి ఆ తర్వాత ఎక్కింది. అంటే ఆ స్వీట్ని ఎంత తగ్గించే అంటే నాలుగు వందలు, ఐదు వందలు, మూడు వందలు, రెండు వందల క్యాలరీస్ అండి బాబు. నాలుగు ఐదు వందల క్యాలరీస్ తగ్గాలంటే ఎంత పని చేయాలో తెలుసా మీకు? గంటన్నర రెండు గంటలు జాగింగ్ వాకింగ్ చేస్తే గానీ అన్ని క్యాలరీస్ తగ్గవండి. అంత గట్టిగా పని చేస్తే కానీ తగ్గవండి. జిమ్లోకి వెళ్ళి నానా తిప్పలు పెడితే మూడు వందలు నాలుగు వందల క్యాలరీస్ అండి. పోనీ సైకిలింగ్ స్విమ్మింగ్ అరగంట గంట చేసినా కానీ అన్ని తగ్గవండి. అంటే ఒక స్వీట్ అన్ని క్యాలరీస్ని పోగేసేస్తోంది. స్వీట్ ఏంటి, ఖర్జూరం ఏంటి అంటారేమో, అక్కడికే వస్తున్నా. ఆ స్వీట్ క్రేవింగ్స్ అనేవి ఉండిపోతాయండి మనుషుల్లో. మనకి చిన్నప్పటి నుంచి మరి బాగా బాగా స్వీట్కి అలవాటు పడిపోయాం కదా, బుర్ర ఒక పట్టాను ఒప్పుకోదు. డోపమైన్ అంటాను చూడండి, అదే అన్నట్టు హార్మోన్ బ్యాలెన్స్ చేయలేం, కష్టం. తినరా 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 అంటది. టీ కూడా అదేనండి, తాగు తాగు తాగు, కాఫీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందా అంటుంటే చూడండి, అది స్వీట్లో ఉన్న గొప్పతనం. ఇంకా కెఫీన్ కూడా ఉంటుందిలేండి. ఓకే, అందుకే తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వాటిల్లో తగ్గించినా స్వీట్ మీద పిచ్చ అయితే పోవట్లేదండి. వాస్తవమే చెప్తున్నా, ఈ రోజు కూడా స్వీట్ తింటున్నా, కానీ తెలివిగా ఇంతే తింటున్నానండి. దాన్నే ఎక్కువసేపు నోట్లో ఉంచుకొని బాగా చప్పరిస్తున్నానండి. అంటే అప్పట్లో పావు కిలో హాఫ్ కిలో స్వీట్ తిన్న రోజులు కూడా నాకు గుర్తున్నాయి. తిని ఎంత వర్కౌట్ చేసినా అలాగే ఉంటది ఫిజిక్, స్టామినా ఇంప్రూవ్ అవుదే. కానీ ఎప్పుడైతే ఈ కొద్దిగా స్వీట్ ఎక్కువసేపు నోట్లో ఉంటది, ఎప్పుడు ఇంట్లో ఉంటాయండి ఐదు పది రకాల స్వీట్స్ ఉంటాయి, కానీ ఉంచుకోలేము పాడేయలేము అన్నట్టుగా అనిపించింది. ఈ మధ్య పిల్లలకి ఇచ్చేస్తున్నాంలేండి, కొద్దిగా స్వీట్సే ఉంచుకొని పిల్లలకి ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే లేకపోతే మళ్ళీ బుర్రలో అది ఉండిపోద్ది. స్వీట్ తినకపోతే ఏదో ఏదో కోల్పోయినట్టు ఏదో ఉన్నట్టు, అందుకే కొద్దిగా తింటున్నాను. సరే, అసలు విషయం ఏంటంటే ఖర్జూరానికి వస్తున్నా. ఖర్జూరం తీసుకుంటున్నానండి. భోంచేసిన వెంటనే ఒక రెండు మూడు ఖర్జూరాలు తీసుకుంటే అసలు ఎంత బాగుందంటే ఆ భోజనానికి ఒక ప్రయోజనం కలుగుతుందండి. అంటే భోంచేశాక స్వీట్ తినడం చాలా మందికి అలవాటు. ఈ ఐస్ క్రీములు స్వీట్లు తినడం కంటే ఖర్జూరం బాగుంది. ఇంకో బెస్ట్ ఐడియా కూడా చెప్తాను. తమలపాకు పెట్టుకోండి. పది రూపాయలు పెట్టి తమలపాకు కొంటే ఫ్రిడ్జ్లో పెడితే వారం వస్తాయి. ఇంటిల్లి పాదిటి గుర్తుంచుకోండి. చిన్న కాడలు నాలుగు కాడలు తెచ్చేసుకున్నా కానీ తమలపాకు కాడలు బ్రహ్మాండంగా పెరిగేస్తాయి. కాస్త మంచి కంపోస్టు, మంచి వర్మి కంపోస్ట్ వీలైతే, పెద్ద కాచేం కాదు కదా, వేసి ఆ తమలపాకు కాడలు పెట్టుకొని ఆ తమలపాకులో తమలపాకులో ఒక ఖర్జూరాన్ని వేసుకొని తిని చూడండి. అది అలవాటు చేసుకోండి, అలవాటు చేసుకోండి. కొంతమంది జైళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా తమలపాకు మానుకోలేక అక్కడ జైల్లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా తెప్పించుకుంటారండి. నాకు తెలుసు, కొన్ని విషయాలు చెప్తున్నాను. కలిగిన వాళ్లే వాడతారు తాంబూలం అని మనం అనుకుంటున్నాం. తాంబూలాన్ని పాడు చేసాం. ఆ రకరకాలైన స్వీట్లు అవి ఇవి వేసి పెళ్ళిళ్ళల్లో అవి ఇవి మిక్స్ చేసి చాలా వేస్తున్నాం. కానీ తమ ఈ ఖర్జూరం, ఒక పల్లి పట్టి ఇలాంటివి చాలా బాగుంటాయండి. ఇంకా కొన్ని చాలా ఐడియాస్ మీకు ఉంటాయి. ఓకే, సో తమలపాకు ఖర్జూరం. సరే, మళ్ళీ ఖర్జూరానికి వచ్చేస్తాం. సో నాకు బాగా ఉపయోగపడింది ఖర్జూరం ఐడియా ఎక్కడ అంటే ఇదండి. స్వీట్ బదులు ఖర్జూరం ఎప్పుడైతే యాడ్ అయిందో బాడీ ఇంప్రూవ్ అయింది, ఐరన్ లెవెల్స్ పెరిగాయి, రిచ్ ఫైబరు, పొట్ట బాగుపడింది, బుర్ర బాగుపడింది.
స్వీట్ మీద ఓవరాల్గా ఓవరాల్గా ఆ మమకారం, ఆ పిచ్చ అనేది పోయింది. సో మరి ఫిట్నెస్ ఇంపార్టెంట్. నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, మీకు ఎన్ని ఉన్నా ఎన్ని ఉన్నా ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా ఎంత ఉన్నా ఉపయోగం లేదండి. ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం అంటే అన్నీ బాగున్నాయి కదా అనుకుంటే సరిపోదండి, ఫిట్గా కూడా ఉండాలి. నలభై ఏళ్ళ యాభై ఏళ్ళ ఫారిన్ చూడండి అరవై ఏళ్ళు. మన సినిమా హీరోలు చూడండి, నాగార్జున వయసు ఎంత, చిరంజీవి వయసు ఎంత, ఇక హిందీ హీరోలు ఇంకొక రేంజ్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్. మనం ఏమనుకుంటున్నామంటే వాళ్ళు మంచి ట్రైనర్స్ని పెట్టుకొని కోట్లు కోట్లు ఖర్చు పెట్టి రోజు జిమ్లో ఉంటారు అనుకుంటున్నాం. కాదండి, గంట రెండు గంటలు ఉంటారు, గట్టిగా ఉంటారు. మిగిలింది డైట్ ఇంపార్టెంట్. హాయిగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు. మనం ఆపుకోలేం. డైలీ బిర్యానీ కావాలి, ఆయిల్ ఫుడ్ ఉంటే అది కావాలి, స్వీట్లేమో మానం. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు చెప్తున్నా. రెండోది ఎప్పటికప్పుడు చెప్తున్నానండి, ఉదయాన్నే తీసుకునే మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ కానీ, అంతకుముందు తీసుకునే లీటర్ వాటర్ కానీ, ఆ వాటర్లో కలుపుకునేవి కానీ, మధ్యాహ్నం తీసుకునే పుల్కా కానీ. కొంతమంది అడుగుతున్నారు అసలు డైలీ మీరు లేచిన దగ్గర నుంచి ఏం చేస్తారో చెప్పండి, ఏం చేస్తారో మొత్తం చెప్పండి, ఏం ఆలోచిస్తారు, ఏం తింటారు, ఏం పని చేస్తారు, పడుకునే ముందు ఏం చేస్తారు అన్నట్టుగా అడుగుతున్నారు. అన్నీ ఒకే చెప్తే ఒకేసారి చెప్తే చిరాకు వచ్చేస్తుంది మీకు కూడా. అందుకే అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నా. ఫాలో అవ్వే యాజ్ ఏ లైఫ్ కోచ్గా. లైఫ్ కోచ్ అంటే మీకు అర్థమైంది కదండి, జీవితాన్ని నడిపించడం కోసం కోచ్. చిన్న చిన్న అలవాట్లు పడేసేస్తూ ఉంటాయి, అదే చిన్న అలవాట్లు పైకి లేపేస్తూ ఉంటాయి అన్ని రాశ అన్ని విషయాల్లోనూ. అది ఆరోగ్యం కావచ్చు, కెరీర్ కావచ్చు, మెంటల్ హెల్త్ కావచ్చు, అన్ని అన్ని రిలేషన్స్ కావచ్చు, అన్నిటిలోనూ. కాబట్టి ఈ వాల్యుబుల్ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందామని ఈ రోజు ఈరోజు ఖర్జూరం ఇన్ని విషయాల్ని మీకు నాకు కూడా తెలియజేసింది, మనం కనెక్ట్ అవ్వడానికి ఉపయోగపడింది. సో మళ్ళీ చాలామంది అంటున్నారండి, నీకేం పని పాట లేదా, ఖాళీగా అంత ఖాళీగా ఉంటావా, ఇదేమో ఉద్యోగం చేయడానుకుంటా పని చేయడానుకుంటా అని అనుకుంటారు. ఇగో ఇప్పుడు కూడా ఒక క్లాస్కి వెళ్తున్నా నేర్చుకోవడానికి ముందు నా నా టైం ఇంకా ఉంది, ఒక పావు గంట. జస్ట్ ఈ పావు గంట మాట్లాడేస్తాను. ఉదయాన్నే పేపర్ చూస్తాను, ఇంకా చాలా చూస్తాము, చాలా మందితో మాట్లాడతాం కదండి. ఆ విషయాలన్నీ మా ఫ్రెండ్స్లో ఉన్న డాక్టర్స్, ఆయుర్వేద డాక్టర్స్, ఇంకా ఇంకా ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్ట్స్ రిపోర్ట్స్ డైలీ మాకు అవసరం కదా, అవి ఇలా సోషల్ మీడియాలో షేర్ చేస్తాను తప్పించి ఏదో సోషల్ మీడియాలో పెద్ద తోపు అయిపోవాలని, లేకపోతే సోషల్ మీడియాలో ఏదో ఇరగదీసేయాలని, దాని మీద ఏదో లక్షలో కోట్లో సంపాదించేయాలని అది కాదు. మీ అందరితో కనెక్ట్ అవుట్ ఉండటం. ఇంకో కళ్యాణ్ కళ్యాణ్ దగ్గర నుంచి అందరూ కనిపిస్తున్నారు నాకు ఇక్కడ. మీరు ఎవరైతే వచ్చారో అందరూ కూడా కనిపిస్తున్నారు, కామెంట్స్ కూడా కనిపిస్తున్నాయండి. లక్కీగా నాకు తెలిసిన వాళ్ళంతా ఉన్నారు. ఈ మధ్య ఇందులో కూడా చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యారు చాలా మంది. విక్రమ్ రావు బోగా అని చెప్పి, సారీ పేర్లు గుర్తులేవు. ఇంకా రెగ్యులర్ అండి, ఫేస్బుక్ వాళ్ళు టాప్ ఫ్యాన్ అని చెప్పి ఇస్తాయి, అంటే రెగ్యులర్గా కామెంట్ చేసే వాళ్ళని, రెగ్యులర్గా లైక్ కొట్టే వాళ్ళని, రెగ్యులర్గా అక్కడ ఫేస్బుక్ చూపిస్తుంది కాబట్టి చాలా సంతోషం. మీరందరూ కూడా నాకు ఫ్రెండ్సే. అయితే కొంతమంది ఈ మధ్య అడుగుతున్నారు, ఏంటంటే వీడియోలు చేయట్లేదా, కనబట్టలేదు అని. ఒక ఫ్రెండ్ అడిగాడండి, బాగా క్లోజ్ ఆయన. నేను అప్పుడు అడిగాను, అదేంటి రెగ్యులర్గానే మామూలుగానే చేస్తున్నానే పంపిస్తున్నాను కదా అంటే లైక్ కొట్టడం మర్చిపోయాడు ఆయన. అంటే ఒక వీడియో, నా వీడియో మళ్ళీ మీకు రావాలి అంటే లైక్ కొడితేనే వస్తుందండి, గుర్తుంచుకోండి. ఏదైనా కామెంట్ పెడితే ఇంకాస్త అల్గారిథం బాగా పనిచేసి ఇంకా బాగా పంపిస్తాడు, లైక్ కొడితే ఒక మాదిరిగా పంపిస్తాడు. సో చాలామంది వీడియోస్ కాపీ చేసి వాళ్ళ వాట్సాప్ ఫ్యామిలీ గ్రూపులు, ఫ్రెండ్స్ గ్రూపులు, అఫీషియల్ గ్రూపుల్లో కూడా అండి. అంటే ఒక్కొక్కళ్ళు ఫోన్ చేసి జ్యుడిషియల్ గ్రూప్లో షేర్ అయిందని, ఒకళ్ళేమో పోలీస్ గ్రూపుల్లో షేర్ అయిందని, ఫేమస్ గ్రూపుల్లో, మా ఫ్యామిలీ గ్రూపుల్లో షేర్ అవుతున్నాయి మీ వీడియోస్, అక్కడ చూశానని చెప్పి వెంటనే ఫోన్ చేసి చెప్తున్నారు. చాలా సంతోషం అనిపించింది. ఓకే, చాలా మందికి ఈ విషయాలన్నీ ఉపయోగపడుతున్నాయి. నాకు కూడా అనిపించింది, కొద్ది కాన్ఫిడెన్స్ వచ్చిందండి. ఆహా, నేను కూడా బాగానే చెప్తున్నాను, కరెక్ట్గానే చెప్తున్నాను, మొదట్లో అర్థం అవ్వలేదేమో అనుకున్నానండి. కొంతమంది అంటూ ఉంటారు, కామెంట్ చేస్తున్నారు ఎద్దుల బండి అని, ల్యాగ్ అని చెప్పి. అంటే నా స్టైల్ అంతేనండి. కొంతమంది మంతెన సత్యనారాయణ ఆయన ఎలా చెప్పాడు అలా చెప్పారు అని. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఈ మాత్రం స్లోగా చెప్తేనే కాస్త అర్థం అవుతుంది, కాస్త బుర్రకి ఎక్కుతుంది అనేది స్లోగా చెప్పడం. గడగడగడగడగడమని చెప్పేస్తాం, ఏది ఐదు నిమిషాల్లో చెప్పాల్సింది రెండు నిమిషాల్లో ఇన్ఫ్లుయెన్సర్స్ అనే వాళ్ళు చెప్తున్నారు కదండి, అది అర్థము కాదు, ఎక్కదు అని నా స్ట్రాంగ్ ఒపీనియన్. నా గుడ్ మార్నింగ్ బలరాం గారు వింత. ఇంకా చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. Tammineni Ranganayakulu hi, good morning. అన్య అన్య Kalyan always good morning. So Sunil Kumar thank you. అందరికీ పేరు పేరున, సరే పేరు పేరున కామెంట్స్ అయితే చాలా కామెంట్స్ వస్తున్నాయి. చాలా హ్యాపీ అనిపించింది, మీ అందరితో ఉంటున్నందుకు హ్యాపీ అనిపించింది. ఇలాంటి విషయాలు షేర్ చేస్తూనే ఉంటాను, కానీ మీరు కూడా కాస్త రెస్పాండ్ అవ్వండి. ఏది మీకు మంచి జరిగినవి జరిగినట్టు చెప్పండి, మీ అనుభవాలు కూడా చెప్పండి, కామెంట్లో మెన్షన్ చేయండి. కొంతమంది మరీ కొద్దిగా వల్గర్ కామెంట్లు వస్తున్నాయి, అవి మాత్రమే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. Pullarao Kuppati thank you, thank you. అవి అవి కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాయి, మిగిలినవంతా ఓకే. ఒక మంచి డిస్కషన్, సోషల్ మీడియాను కూడా మంచి డిస్కషన్కి, బుర్ర బాగా ఉంచుకోవడానికి, హాయిగా ఉండటానికి, కాస్త బాగుపడడానికి కూడా వాడుకోవాలి. వాడుకోవచ్చు కాదు, ఖచ్చితంగా దీనికే వాడుకోవాలనేది నా strong opinion. Okay, comics, amusement, సినిమాలు, రాజకీయాలు ఉంటాయి, కానీ ఒక లెవెల్ అండి, అంతకు మించి దాటకూడదు. అవి చాలా మంది అడుగుతున్నారు, పలానా ఆయన పలానా ఎక్కడో ఎవరి మీదో కామెంట్ చేశారు, దాని మీద విశ్లేషణ చేయండి అని. వామ్మో, మీరు ఎట్లా ఉన్నారేంట్రా బాబు అనిపించింది. Thank you Balaram. ఎట్లా ఉన్నారేంట్రా బాబు అనిపించింది. ఇంకా ఎవరైనా మీరు నాకు పర్సనల్ గా పెట్టాలి అనుకున్న వాళ్ళు మెసెంజర్లోకి వచ్చి పెట్టండి, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. నమస్తే జానీ షేక్, నమస్తే.
Naidu Prasad, good morning, good morning. విశ్లేషణ చేయండి అని అడిగారండి. ఎవరో ఒక చిన్న రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ నాయకుడి మీద, వాళ్ళకి అది వృత్తి. అలా మాట్లాడితే, అలా తిడితే, అలా ఉంటేనే వాళ్ళకి జీవితం వెళ్తుంది. కానీ చాలా మంది నేను అబ్జర్వ్ చేశాను, ఈవెన్ నా దగ్గర పనిచేసే చిన్న చిన్న ఎంప్లాయీస్ని కూడా అబ్జర్వ్ చేశాను. ఎందుకు పనికిరాని స్టఫ్ అండి అది. రాజకీయాల్లో ఎవరెవరిని తిట్టుకున్నారు, ఎవడు అక్కడ ఏం చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు. మళ్ళీ రోజు చివరికి మీరే చెప్తున్నారు, వీళ్ళే అంటున్నారా అందరూ ఒకటేనండి, వీళ్ళంతా ఒకటేనండి, వాళ్ళ అమ్మాయిని ఈడు చేసుకున్నాడంట, వీళ్ళ అబ్బాయిని ఆడు చేసుకున్నాడంట, ఆ పార్టీలోకి ఈయన వచ్చాడంట. ఎందుకండి అంత టైం వేస్ట్ చేసుకుంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. మీరు నిజంగా బాగుపడాలి, జీవితం బాగుండాలంటే ప్రశ్నించండి, తప్పేమీ లేదు. అక్కడికి వెళ్ళి ఆ నాయకుడు వాళ్ళలోకి వెళ్ళి నన్నైనా కానీ మా మేము ఇది కోరుకున్నాము, మాకు ఇది ఇంతవరకు అందలేదని చక్కగా అడగండి. గాంధీ గారి పద్ధతిలోనే అడగండి, బూతులు ఏం తిట్టొద్దు. అదండి కావాల్సింది, చైతన్యం అది కావాలి. ఎవరైనా కానీ, ఏ ఒక్క అధికారినైనా కానీ, ఏ ఒక్క రాజకీయ నాయకుడినైనా కానీ ప్రశ్నించాలండి. కేరళ ఈ రోజు అంత బాగా ఎందుకు ఉంది? కేరళలో సిటిజన్ చూస్తే సుసు పోసుకుంటారండి చాలా మంది. ఎందుకో తెలుసా? ప్రశ్నిస్తారు వాళ్ళు, అన్యాయాన్ని ప్రశ్నిస్తారండి. దారిని పోయేవాడు ఎవడైనా ఎవడో ఎవడనో ఏదో చేసేస్తే బలహీనుడిని ఊరుకోరండి. పది మంది కలిసి వెళ్ళి ఎందుకు చేస్తున్నావు నువ్వు అని అడుగుతారు. అదే మన దగ్గర ఫోన్ పట్టుకొని మనం ఎంతసేపు తెలుసు కదా ఏ ఏ సెలబ్రిటీలు ఏం మాట్లాడుకున్నారు, ఏం చేసుకున్నారు అంటే వద్దని కాదు నా ఉద్దేశం, ఒక లిమిట్ మెయింటైన్ చేయండి. సాధ్యమైనంత వరకు మీ టైం చాలా వరకు పోతుందని చెప్పడం నా ఉద్దేశం. సో మంచి హాబీస్ ఏంటి, మంచి హ్యాబిట్స్ ఏంటి, మంచి స్కిల్స్ ఏంటి, ఎక్కడ నేర్చుకుందాం, ఎలా నేర్చుకుందాం, ఈ రోజు ఎక్కడున్నాం, ఓకే రేపు ఎక్కడికి వెళదాం, మన రిలేషన్స్ ఎలా ఉన్నాయి, మనం ఆలోచన తీరు ఎలా ఉంది, ఎందుకు మనం హ్యాపీగా ఉండలేకపోతున్నాం, హ్యాపీగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటున్నారు, డబ్బుంటేనే ఉంటున్నారా, ఆరోగ్యం మాత్రమే ఉంటే ఉంటున్నారా, చదువు ఉంటేనే ఉంటున్నారా, మిగిలిన వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఇవన్నీ కూడా చిన్న అక్షరాలు అయిపోయినాయి. నాకేమో reading glass. My name is Latha, మావారి ఫేస్బుక్ వాడుతున్నాను. Hi sir. Okay, వాళ్ళ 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 హస్బెండ్ ఫేస్బుక్ ఆవిడ వాడుతున్నారు, పుల్లారావు కుప్పాటి అని చెప్పి. చూడండి ఎంత దరిద్రం అంటే పాపం ఆడవాళ్ళను కూడా మనం సోషల్ మీడియాలో బతకనివ్వట్లేదండి. ఇంట్లోనూ బతకనివ్వం, బయట బతకనివ్వం, రోడ్డు మీద వెళ్తే ఒక రకం, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని కూడా మనం బతకనివ్వక ఆవిడ పాపం వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఫేస్బుక్ వాడుతూ కామెంట్ పెట్టారంటే కొద్దిగా ఇబ్బందికరంగా అనిపించింది. కాస్త వదిలేయండి వాళ్ళని, ఏం అనొద్దు, వాళ్ళు సరదాగా ఏదో వాళ్ళు మనలాంటి వాళ్ళే. అంటే లేడీస్ గురించి మాట్లాడుతున్నానండి. పాపం చాలా మంది ప్రొఫైల్ లాక్ చేసుకోవడం అది చూస్తే బాధ అనిపించింది. గణేష్ కటకం చాలా మంచి కంటెంట్ ఇస్తున్నారు, thank you thank you. మంచి కంటెంట్ చెడు కంటెంట్ ఏమీ లేదండి, మనం వదిలేసిన విషయాల్ని షేర్ చేస్తున్నా, అంతకు మించి ఏమీ లేదు. మనం మర్చిపోయిన చాలా విషయాల్ని గుర్తు చేస్తున్నా, అంతకు మించి ఇందులో ఏవి కూడా నేను సొంతంగా కనిపెట్టినవి కాదు, నేనేమి సైంటిస్ట్ను కాదు. కాకపోతే చుట్టూ ఉన్న పరిసరాలను కాస్త బాగా అబ్జర్వ్ చేయడం, అబ్జర్వ్ చేసిన దాని మీద ఏదో భగవంతుడు కొంత జ్ఞానం ఇచ్చాడు, విశ్లేషణ చేయడం. విశ్లేషణ అంటే ఇంతకుముందు రిపోర్టర్గా చేశాను ఈటీవీ, ఈనాడు గట్రా, తర్వాత ఇటు వచ్చామనుకోండి. అక్కడ అలవాటైన వృత్తి కదా పోతుందేమో అని చెప్పి ఆ మ్యాగజైన్కి ఈ మ్యాగజైన్కి ఏదో రాస్తూ ఉండేవాళ్ళం మొన్నటిదాకా. ఇప్పుడంటే బిజీ అయిపోయాం, కుదరట్లేదు. ఇక మన ఫాలోవర్స్కి నేను ఇచ్చే మంచి అవకాశం ఒకటి ఇస్తాను. మీకు ప్రభుత్వంతో ఏమైనా బాధలు ఉంటే, అంటే రెవెన్యూలో కానీ, తహసీల్దార్ ఆఫీస్లో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, సర్వే రిలేటెడ్ కానీ, ఇంకెక్కడైనా కానీ, హాస్పిటల్స్లో, స్కూళ్ళల్లో, ఇలాంటివి ప్రభుత్వం తరపున, ప్రభుత్వం మళ్ళీ గుర్తు చేస్తున్నా, ప్రభుత్వం చెయ్యతగ్గది, మీకు హక్కుగా మీరు పొందదగ్గది ఏదైనా కానీ ఉంటే దయచేసి నాకు మెసెంజర్లో పెట్టండి మన ఫాలోవర్స్ వరకు. ఎందుకంటే నేను మీకు తెలిసి ఏం చేస్తూ ఉంటాను అనేది ఆ హెల్ప్ అయితే చేయగలుగుతా, ఖచ్చితంగా అయ్యేలా చేయగలుగుతాను. కానీ మెసెంజర్లో నమ్మకం ఉంటేనే పెట్టండి, నమ్మకం లేని వాళ్ళు పెట్టొద్దు. ఎందుకంటే టీం ఉంటారు, వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ను ఆఫీసర్ను కాంటాక్ట్ చేసి ఆ వాళ్ళు అన్యాయానికి గురయ్యారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి జరగాల్సిందే అని. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి దయచేసి ఇలాంటి విషయం మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. నాకు ప్రభుత్వంతో పని అవ్వట్లేదండి, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని. అంటే నాకు ఎకరం పొలం కావాలి, నాకు లక్ష రూపాయలు కావాలి, ఇప్పుడే గవర్నమెంట్ జాబ్ కావాలి, నాకు ట్రాన్స్ఫర్ కావాలి, ప్రమోషన్ కావాలి, అలాంటివి కాదు దయచేసి. ఇగో నా పొలం గొడవ ఉంది, జెన్యూన్గా నాది, ఇగో నా సర్వే రిలేటెడ్ ఇష్యూ ఉంది, ఇగో పోలీస్ స్టేషన్లో నాకు ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఇవ్వట్లేదు, లేకపోతే ఇదిగో హాస్పిటల్లో నాకు ట్రీట్మెంట్ అందలేదు, ఇదిగో స్కూల్లో హక్కు ఉంది, మా పిల్లాడికి సీట్ రాలేదు, చదువు బాగాలేదు, హాస్టల్స్ అలా ఉన్నాయి, ఇవండి నేను చెప్తుంది. ఇగో పలానా స్కీమ్లో నాకు ఇంకా ఎలిజిబిలిటీ ఉంది, లేకపోతే పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంది, రాలేదు, ఇలాంటివి. విద్యాధన్ స్కాలర్షిప్కి అప్లై చేశాం, మా పాప సెలెక్ట్ అయ్యింది, thank you thank you అంటున్నారు. చాలా thanks అండి నాయుడు ప్రసాద్ గారు. మీతో ఒక లైవ్ చేస్తాను. స్కాలర్షిప్స్ విషయంలో చాలా మంది ఇలాగే మనకు వచ్చిద్దా సచ్చిద్దా అనుకుంటున్నారు. అప్లై చేసి ప్రయత్నం చేయాలి, ప్రయత్నం లోపం ఉండకూడదు, ప్రయత్న లోపం ఉన్నవాడు అధముడు అని చెప్తూ ఉంటాయి మన శాస్త్రాలు. ఆరంభించరు నీచ మానవులని భర్తృహరి చెప్తాడు కదండి అది. సో ఆ నాయుడు ప్రసాద్ గారితో లైవ్ తీసుకుంటాను. నాయుడు ప్రసాద్ గారు ఇప్పుడు వస్తానంటే లైవ్లోకి రండి, మీరు లైవ్ ఇస్తాను, మీకు వచ్చి మాట్లాడవచ్చు మీరు కూడా మీలాంటి వాళ్ళతో. ఎందుకంటే ఈ స్కాలర్షిప్స్ చాలా పోగొట్టుకుంటున్నాం మనం. ఏమొచ్చిద్ది సచ్చిద్దా అని చెప్పి ఆ నెగిటివ్ థాట్ ఎక్కువ కదండి మనందరికీ, ఆ దగ్గర దరిద్రపు నెగిటివ్ దాంట్లోకి పోయి పోగొట్టుకుంటున్నాం. మీరు టచ్లో ఉండండి, ఒకసారి నాకు పర్సనల్గా మీ డీటెయిల్స్ మెసేజ్ పెట్టండి, మీతో ఒక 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 రీల్ చేస్తాను, ఒక రీల్ మీన్స్ ఒక లైవ్ చేస్తాను. స్కాలర్షిప్లు రాలేదు అన్న వాళ్ళకి మబ్బులు విడిపోవాలి, మీరే చెప్దురు కానీ స్వయంగా. నాయుడు ప్రసాద్ గారు thank you. ఇది చూశారు కదా, అంటే బెనిఫిట్ స్టార్ట్ అవుతుంది. నమ్మాలండి, మంచి అనుకున్న చోట నమ్మాలి, ఒక ప్రయత్నం చేయాలి. పిచ్చి పిచ్చివి ఎవడెవడో ఏదేదో చెప్తే అక్కడ డబ్బులు వస్తాయి, ఇక్కడ డబ్బులు వస్తాయి, అక్కడ ఉద్యోగం ఇక్కడ ఉద్యోగం వస్తుంది అంటే నమ్మేస్తాం కదా. కాస్త మాలాంటి వాళ్ళని చెప్పినప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి, అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్తామండి. సో నమ్మండి దయచేసి. Thank you. Time అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ ఇంకొక రీల్లో సారీ ఇంకొక లైవ్లో మళ్ళీ మాట్లాడుకుందాం, చాలా విషయాలు మాట్లాడుకుందాం. కామెంట్స్ చేస్తూనే ఉండండి, చేస్తున్నారు కదా, చాలా సంతోషం. ఇది పోస్ట్ చేస్తాను. Thank you.